హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అంటే ఆలు పచ్చి పులుసు అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే మా పిల్లల కోసమని నేను చేశానండి. కానీ ఒక్కసారికి అంటే లంచ్ టైంలోనే చారు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంత బాగుందన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనేసి నేను చేసినాను. కానీ ఇంట్లో అందరు తినేసరికి ఒక లంచ్ టైంలోనే చారు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంత బాగుంది. ఒకసారి అయితే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఆలు పచ్చి పులుసు అనేది. ముందుగా మనమైతే చింతపండు అయితే నానబెట్టుకుని రసాన్ని అయితే సపరేట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా మనం రసాన్ని సపరేట్ చేసుకుని అందులోకి ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, కొంచెం అల్లం పేస్టు, ఇంగువ కూడా వేసుకుని అర టీ స్పూన్ వరకు అయితే కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఈలోపు మనం రెండు మీడియం సైజ్ ఆలు ఆలు కూడా తీసుకొని నేను స్టవ్ మీద అయితే ఉడికించానండి. ఇది సైడ్కి అయితే పెట్టుకొని మనం ఆలు ఉడికిందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆలు ఎలా అంటే బాగా మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికిన తర్వాత దాని మీద ఉన్నటువంటి పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని దాల్ మాషర్ తోటి మనం ఎలా అంటే పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి చారు అనేది. సో చాలా మంచి కాంబినేషన్ అనమాట ఇది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో అందుకనేసి నేను అప్పుడప్పుడు అలా చేసి పెడుతూ ఉంటాను. సో ఇందులో కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. వీటిలో పొటాషియం అరటిపండులో కన్నా మన బంగాళాదుంపలోనే పొటాషియం కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎంతో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రెండు మీడియం సైజు ఆలుగడ్డలు అయితే తీసుకోవాలి. తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మనం ఈ విధంగా అయితే దాల్ మాషర్తో ఇట్లా ఈ విధంగా అయితే మనం చే పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. దాన్ని మనం రసం చింతపండు రసం తయారు చేసి పెట్టుకున్నాం కదా, అందులో కలిపేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ ఉన్నా ఏం కాదండి, ఎందుకంటే మనకి చారు అన్నం తినిపించేటప్పుడు పిల్లలకి ఆ చిన్న చిన్న పీసెస్ కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ విధంగా అయితే రసాన్ని అయితే తయారు చేసి పెట్టుకోవాలి. దీనికోసం అయితే మనం పోపు చేసుకోవాలి కదా. ఒక కడాయి అయితే తీసుకున్నానండి. తీసుకుని ఆయిల్ ఆయిల్ పోసేసి పోపు అయితే చేసుకోవాలి. సో ఆలు చింతపండు రసం చాలా చిన్నపిల్లలకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. సో ఎంతో బాగా క కడుపు నిండా తింటారు తింటారు పిల్లలు. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మీరు కూడా ట్రై చేసి ఒకసారి అయితే చేసి చూసి మీరు కూడా తినిపించండి పిల్లలకి. తింటారా లేదా అనేది మీకే తెలిసిపోతుంది. మళ్ళీ కూడా పిల్లలు ఎప్పుడు కూడా మళ్ళీ అదే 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 రసం చేయమని చేపించుకొని మరీ తింటారనమాట. అంత టేస్ట్ ఉంటుందన్నమాట. క్యాజువల్గానైతే మనము ఆలు కర్రీ చేసినప్పుడు కష్ ఖచ్చితంగా మనకి చింతపండు రసం అనేది ఉంటుంది ఇళ్ళల్లో. సో అలా కాకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా అయితే తింటారు. సో నేను వీడియోలో చూపించిన విధంగా పోపు అయితే చేశానండి. ఒక మీడియం సైజు ఆనియన్ కూడా తీసేసుకొని కట్ చేసుకొని పో పోపులు అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సాల్ట్ అండ్ కరివేపాకు, కొత్తిమీర, రెండు మూడు వెల్లుల్లి కూడా దంచేసుకోవాలన్నమాట. వెల్లుల్లి దంచేసుకుంటే ఏంటంటే చారుకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి రసం ఉంది కదా, రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం ఆలు ఉడికించి పెట్టుకుంటాము కాబట్టి ఆలు పచ్చివాసన అనేది ఏమి ఉండదండి. ఈ విధంగా పోపు చేసుకున్న తర్వాత మనం ఈ రసాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు అయితే ఉంచాలి. రెండు పొంగులు వచ్చేంత వరకు ఉంచేసి ది దించేసి సర్వింగ్ బౌల్లోకి చే సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఆలు పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఈ టేస్ట్ అనేది పిల్లలకు ఒక్కసారి మనం పరిచయం చేసినామంటే మళ్ళీ మళ్ళీ అదే చేపించుకొని మరీ తింటారండి. అంత బాగుంటుందన్నమాట ఈ చారు. ఒకసారి అయితే మీరు కూడా అంత నేను చెప్పేదానికన్నా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకైతే తినిపించండి. వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అనేది తెలిసిపోతుంది. అంతేకాకుండా పిల్లలు రెండు ముద్దలు ఎక్కువే తింటారనమాట. అంత బాగుంటుందన్నమాట ఈ రసము. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు కూడా తినిపించి చూడండి. పిల్లలే కాదండి, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అంత ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో అయితే చేసిన పిల్లల కోసం అని చేస్తే మా ఇంట్లో పెద్దలు కూడా తినేసి ఒక్క పూటలోనే కంప్లీట్ చేశారనమాట. మళ్ళీ సెకండ్ టైంకి అయితే రసం అనేది మిగలలేదు. అంత బాగుందనమాట ఈ రసము. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అండి. మీకు నచ్చినట్లయితే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you all of you. Keep watching.